26.2 అనేది ఈ విధంగా ఉంది. 39.2 అనేది ఎక్కువ మనకి స్పేస్ అనేది వచ్చింది. ఇలాంటి స్థలాలు ఎప్పుడు మనం ఈ చక్రం ద్వారా ఇలా మనకి ఎన్ని డిగ్రీలుగా ఉంటుంది, మనం ఈ డైరెక్షన్లో ఇప్పుడు మనకి వీధిక్కుల్లో ఉంటాయి. వీధిక్కుల్లో ఉండేటప్పుడు ఈ డైరెక్షన్ని మనం ఎలా తీసుకోవాలి, డిజైన్ అనేది 1:1 ఈ భాగం వచ్చినప్పుడు ఈ భాగం 1:2గా లేదా 1:1.5గా మనం తీసుకొని ఈ డిజైన్ చేయటం వల్ల వాస్తు దోషం రాదు. ఇప్పుడు మనం చూడండి ఈ డిజైన్ ఈ విధంగా చేసాం. ఇది నార్త్ అనేది మనకి కార్నర్ వస్తుంది. ఇలా చూసుకునేటప్పుడు మనకి నార్త్ అనేది ఈ భాగంలో మనకి 0 డిగ్రీలు వచ్చినప్పుడు మనకి ఈ భాగం అనేది సోమ లేదా భుజగా దాంట్లో మనం తీసుకోవడం జరుగుద్ది ద్వారం. ఈ విధంగా మనం డబుల్ బెడ్రూమ్, ఈ విధంగా టాయిలెట్, చిల్డ్రన్ బెడ్రూమ్, కిచెన్.